హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా విషెస్ చెప్పాలనుకుంటే ఓన్లీ విషెస్ మాత్రమే చెప్పి ఫొటోస్ పంపిస్తున్నారా? వాళ్ళ నేమ్తో సాంగ్ పెట్టి పంపించాలనుకుంటే మీరు ఇలా చేయండి. ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళి వన్ హ్యాపీ బర్త్డే అని టైప్ చేయండి. టైప్ చేస్తే మీకు ఇలా వస్తుంది. నెక్స్ట్ అయితే ఇది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా ఓపెన్ అవుతుంది birthday song. Find your name దగ్గర ఎవరిదైతే బర్త్డే విషెస్ చెప్పాలనుకుంటున్నారో వాళ్ళ నేమ్ అయితే టైప్ చేయాలి. నేనైతే చాంద్ టైప్ చేశాను. ఆ చాంద్ క్లిక్ చేసిన తర్వాత అయితే మీకు చూడండి, చాంద్ క్లిక్ చేసిన తర్వాత ఈ నాలుగు నేమ్స్ అయితే వస్తాయి. ఆ నేమ్ దగ్గర క్లిక్ చేస్తే మీ యొక్క సాంగ్ అయితే రెడీ అయిపోతుంది. ప్లే బర్త్డే సాంగ్ దగ్గర క్లిక్ చేస్తే సాంగ్ అయితే వచ్చేస్తుంది. డౌన్లోడ్ సాంగ్ దగ్గర అయినా మీకు మీ ఫోన్లో సేవ్ అయిపోతుంది. మీరు ఎవరికైనా పంపించాలనుకుంటే సాంగ్ని పంపించేయచ్చు ఫొటోస్ పెట్టి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.